అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో కరివేపాకు పొడి. ఇది కంటి చూపుకి, జుట్టు పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. ముందుగా కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి. తేమ అనేది ఉండకూడదు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొద్దిగా ధనియాలను వేసి వేయించుకోవాలి. ఇది రైస్లోకి, ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. రోజు ఒక్క స్పూన్ తిన్నా చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు అంతా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని వేయించుకుందాము. ఇదంతా పక్కకు తీసేసుకొని ఎండుమిర్చి, కారానికి తగినంత ఎండుమిర్చిని కూడా వేయించుకుందాము. నేనైతే కొద్దిగా ఎక్కువగా వేయించుకున్నాను, మీరు కారానికి సరిపోయేంత వేయించుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కరివేపాకును కూడా వేసుకొని ఎక్కడ తేమ లేకుండా డ్రైగా అయ్యే వరకు వేయించుకోండి. క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని పక్కా తీసేసుకోండి. ఇవంతా బాగా చల్లార్చుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పల్లీలు, చిన్న బెల్లం ముక్క, చింతపండు కొద్దిగా.